హాయ్ గాయ్స్, అసెంబ్లీ వేదికగా చిరంజీవికి అలాగే బాలకృష్ణకి వీళ్ళిద్దరి మధ్య గొడవ అయితే రాజుకుంది. అసలు మనం బాలకృష్ణ గారు అలా ఎందుకు మాట్లాడారు అని చెప్పనే విషయానికి వస్తే, అక్కడ ఫిలిం ఛాంబర్ ఏదైతే ఉందో దానికి మంత్రి ఎవరు? కందుల దుర్గేష్. వాళ్ళు వచ్చి ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేస్తారు. ఆ లిస్ట్లో బాలకృష్ణ పేరు 9వ నంబర్లో ఉంది. ఇక్కడ కందుల దుర్గేష్ ఎవరి పార్టీ? జనసేన పార్టీ. జనసేన పార్టీ అధినేత ఎవరు? పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అన్న ఎవరు? చిరంజీవి గారు. సో ఇక్కడ చిరంజీవి గారే ఆ లిస్టు ప్రిపేర్ చేయించారు. దాంట్లో 9వ నెంబర్ పేరు బాలకృష్ణ పేరు అయితే రాయించారు. ఇక్కడ బాలకృష్ణ పేరు 9వ నెంబర్లో ఉందని చెప్పి చూడగానే బాలకృష్ణకైతే చిర్రెక్కిపోయింది. ఇక బాలకృష్ణ ఎప్పుడెప్పుడు టైం దొరకద్దా అని కాసుకొని కూర్చున్నాడు. సరిగ్గా బాలకృష్ణ గారికి పాయింట్ దొరికింది. ఏంటంటే అక్కడ కామినేని శ్రీనివాస్ అప్పుడు ఎప్పుడో జరిగిన 2022లో జరిగిన ఇష్యూ గురించి అక్కడ అసెంబ్లీలో మాట్లాడడం, దానికి బాలకృష్ణ గారు రియాక్ట్ అవ్వడం, ఆ రియాక్ట్ అయ్యి ఆ 9వ నెంబర్ది తీసుకురావడం, ఇక్కడ మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి మాట్లాడడం బాలకృష్ణ గారికి తెలియదు. అందుకనే బాలకృష్ణనే ఎవరైనా సరే సపోర్ట్ చేస్తారు, కొంచెం అలా మాట్లాడడం రాకపోయినా సరే. ఇక్కడ ఇంకొక పాయింట్ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, చిరంజీవి గారు అది వెంటనే ఒక ప్రెస్ నోట్ అయితే ఒక నోట్ అయితే రిలీజ్ చేశాడు. రిలీజ్ చేసిన దాంట్లో అంతా బాగుంది. అంటే వాళ్ళు వాళ్ళు అంతా ఆడ గౌరవించారా ఇలేదా, లేకపోతే జగన్ని గట్టిగా అరిస్తే వచ్చాడా, ఇవన్నీ పక్కన పెడితే లాస్ట్లో ఒక పాయింట్ మెన్షన్ చేస్తాడు. సీఎం నుంచి సామాన్యుడి వరకు నా గౌరవం ఇలానే ఉంటుంది అని చెప్పని ఒకటి మెన్షన్ చేశాడు. అంటే బాలకృష్ణ గారు గౌరవం ఎవరనే అంటే అక్కడ మెన్షన్ చేసిన పాయింట్ని బట్టి చూస్తే నాకు అది అర్థమైంది. సో ఇప్పుడు ఈ ఇష్యూ మీద కూటమిలో టీడీపీకి జనసేనకి వీటి రెండింటి మధ్య నిప్పు రాజుకుంటుందా లేదా అనేది మనం చూడాలి. ఈ ఇష్యూ మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.